ఏంటయ్యా మళ్ళీ వచ్చావా?
ఫ్రెండ్స్ చూసారా, ఇప్పుడు నేను పక్కకు లేచిపోయినాక ఏమంటుంది తెలుసా, వాడు పోయిండు నాకు ఇంకోడు వస్తాడంట. ఇలా ఎన్ని రోజులని ఎంతమంది నన్ను మారుస్తుంది.
అవును, మరి నువ్వు వెళ్ళిపోయాడు కదా, ఉన్నమాట అన్నాను నేను.
నేను పక్కకు పోయినా నీళ్ళు తాగుదామని, నీ నీతో మాట్లాడాలంటే ఒక పడి అన్నం తిని ఒక మూడు లీటర్ నాలుగు లీటర్ నీళ్ళు తాగల.
ఎన్ నీళ్ళు తాగడానికి వెళ్ళావా? మరి నాకు తెలియదు కదా.
పడంటే ఏంటి?
పడి కేజీన్నర.
పడంటే ఏంటి?
అప్ప కేజీన్నర అంటే అది ఏంటి?
ఏంటి బియ్యం తిన్నారా ఎప్పుడన్నా?
ఏంటి
బియ్యం తి బియ్యం తింటారా?
తిన్నారా ఎప్పుడన్నా?
ఓకే
బియ్యం తింటాం, మీరు వండుకొని తింటారు, మేము పచ్చివి తింటాం బియ్యం.
నాయన, ఆకలేస్తుంది, నువ్వు వస్తే రా, సాయంత్రం మల్లెపూలు తల నిండా పెట్టుకుని ఉంటాను.
ఇప్పుడు చూసారా, ఇప్పుడు ఏమనింది తెలుసా, వాడు పోయిండు నాకు ఇంకోడు వస్తాడు అని చెప్పింది. మళ్ళీ ఇట్లా ఎన్నని మార్చుకుంటా ఉంటావు.
నేను అబద్ధం అయితే ఆడలేదు, నువ్వు వెళ్ళిపోయావు కాబట్టి వెళ్ళిపోయాడు అన్నాను.
నేను పక్కకు పోయినా నీళ్ళు తాగుదామని
నువ్వు మళ్ళీ వచ్చావు, ఇగో వచ్చానండి నా మొగుడు, చేసుకుంటానండి అన్నాను.
అట్లా.
తప్ప
అది
ఎవరు
తప్పేమీ లేదు.
చూడి ఇప్పుడు మళ్ళా సుందర్ రాజు వచ్చి కూర్చుంటాడు, మళ్ళీ ఆయన మొగుడు,
మొగుడు?
నో నో నో
మళ్ళీ ఆయన అందగాడే.
కర్రేడు? నో
ఇంకా
అది నో
నో
పోయిన వాళ్ళు పోయిరు ఎట్లా
నోరు నోరు ఎలా వస్తుంది డాక్టర్ బాబు, నోరు ఎలా వస్తుంది చెప్పు. అలా ఎవరిని అన్నావు, నువ్వు అందగాడు కాబట్టి నేను ఇష్టపడ్డాను, వాళ్ళు నేను ఇష్టపడలేదు.
అమ్మ నేను ఒక మాట చెప్పనా? నీ జీవితం ఎందుకమ్మా అందరు ఇట్లా ఆడుకుంటున్నారు ఎందుకు?
మా ప్రూఫ్తో చూపిస్తా నీకు.
ఇప్పుడు నేను అందరు పాపం లేదు, నేను ఎందుకు అనుమానిస్తూనే ఉంటారు అనుమాని.
అమాయకత్వం చూసి చెబుతున్నాను. అమాయకత్వం ఒకటి, నా ఫేస్లో కళ ఉన్నది ఒకటి, అందుకు నా నా వెనకాలే పడతారు.
అంతే. హైదరాబాద్ క్లాక్ టవర్ చుట్టూ
ముసలోడు పడతాడు, పొడిసోడు పడతాడు.
అమ్మ నువ్వు నువ్వు ఎవరికైనా లవ్ లైన్ చేసినావా?
నా కంటికి ఎవడో నచ్చలేదు, డాక్టర్ బాబు నచ్చాడు.
అంతే. పోయినసారి శివ పోయిండు, ఈసారి డాక్టర్ బాబు దొరికిండు, ఈసారి డాక్టర్ బాబు దొరికిండు.
మరి శివని అప్పుడు ఎందుకు నీకు నచ్చిండు శివ? చెప్పు, శివ ఎందుకు నచ్చిండు అప్పుడు?
ఇంకా తర్వాత సుందర్ రాజు దొరుకుతాడు.
ఏ శివా?
శివ మనం వెళ్ళిపోదాం పదా, ఏంటి లేటు, బుట్ట మల్లెపూలు తీసుకురా, సాయంత్రం లేట్ అవుతుంది పక్కేద్దాము అన్నావు కదా.
పక్కేతము ఏడైతుంది పక్కేతము అన్నప్పుడు తెల్లా
అమ్మ జరిగిపోయిన గొడవలు వద్దమ్మా, జరగబోయేది ఆలోచించండి.
అట్లా అట్లా. నువ్వు రేపు వస్తే కూడా సుందర్ రాజు వస్తే కూడా రేపు ఏమంట తెలుసా, పోయిన డాక్టర్ బాబు గురించి ఇడిచిపెట్టు, పోయిన శివ గురించి ఇడిచిపెట్టు, నువ్వు కూర్చో పక్కన అని అంటది. అప్పుడేం చెప్పమంటావు?
ఇప్పుడు ఇంతకే నువ్వు నైట్ వస్తున్నావా రావట్లేదా ఒక్క మాట చెప్పు.
రాను
వాళ్ళతో దెబ్బే దెబ్బే, నీ ఇలాంటి అంతగా నాకు దొరకడా?
రాను.
రా మానే
చూసారా
కాదు కాదు, ఇక్కడ
మానే.
ఇప్పుడు అంటే చూడి
చూడు, ఇవన్నీ ఏంటి ఆకులు ఏంటి, ఎక్కడ వెళ్ళి వచ్చావు ఆకులు ఏంటి ఇవన్నీ?
ఎక్కడికి వెళ్ళి వచ్చానా? నువ్వే కదా ఇందాక పంపావు అక్కడికి, నువ్వే కదా పంపావు.
నేను పంపితే అంత లోపల వెళ్ళొస్తావా?
ఏది నువ్వు పంపి మళ్ళీ అల్లరి చేస్తావా టీవీలోనే, వీడియోలో అల్లరి చేస్తావా మళ్ళీ నువ్వు? ఎదవో నాటకం చేస్తావు, ఎదవో నాటకం నువ్వు.
ఉసిరికాయ చెట్టు కిందకు పోయి వచ్చినాను, తప్పే ఉంది.
అవును కదా, ఉసిరి చెట్టు కిందకి వస్తే నేను ఎక్కడికి పంపానంటే నువ్వు ఉసిరి చెట్టు కిందకే కదా.
ఏం ఏం ఏం
నువ్వే పంపినావని ఎందుకు అంటున్నావు నన్ను?
మరి నువ్వే కదా ఉసు ఇది ఉసిరికాయలు కోయమని చెప్పాడు.
చేసినారు ఉసిరి చెట్టు కింద పోయి?
ఏం మరి ఏంటమ్మా దాంట్లో పేరేంటి? చింతకాయలు కోయమని చెప్పాడు, వంకాయలు కోయమని చెప్పాడు. పిందులమ్మ నీ ఎంతంత గుళ్ళే ఉన్నాయి వద్దంటే అవి కోయమన్నాడు. ఇంతంత ఇంతంత పిత్తులు, ఇగో
ఎవరు ఈయన గుండ్లంత ఉన్నాయా?
నీ గుళ్ళు ఎంతంత, ఆడు గుళ్ళు అంటావేంటి? ఇదిగో ఇంతంత నీ గుళ్ళు ఎంత ఉన్నాయి వద్దమ్మా అంటే ఇవి కూడా కోయమన్నాడు. మరి కొయ్యమన్నాడు, పోనీలు అయితే అరగొచ్చినాయని కోసాడు. చేసిన పాపం చెబితే పోతుంది బాబా.
హాయ్ అండి, బాయ్ అండి. ఇప్పుడు అమ్మ ఎక్కడికి వెళ్తున్నావు?
బాబా ఆడు కోసుకోమన్నాడు, నేను కోసాను.
రాకేష్ మాస్టర్కి దండం పెట్టుకుని వెళ్తున్నావు అమ్మ?
ఇప్పుడు మాస్టర్కి తెచ్చి ఆ,
ఫ్రూట్స్ ఫ్రూట్స్ అయితే తెచ్చారా? ఆయన నైవేద్యం పెట్టాక నన్ను తినమన్నారు.
ఆ,
ఎవరు? రాకేష్ మాస్టర్. అమ్మ నాకు ఏం పెట్టినా సరే నువ్వు తిను, నా నేను తిన్నట్టు అన్నారు.
ఉమ్. ఆ, అమ్మ ఒక్క మాట, ఇప్పుడు అందరూ నీకు బ్యాడ్గా పెడుతున్నారు కదా కామెంట్, ఇప్పుడు అందరూ నీకు బ్యాడ్గా పెడుతున్నారు కదా కామెంట్లు. అయితే రాకేష్ నాదేలే కానీ
మళ్ళీ ఆ రెండో సెల్ ఎవరిది? అంటే రెండు సెల్తో తెస్తావా నువ్వు ఒక సెల్తో తెస్తావా?
ఇది షార్ట్ వీడియోలే. చెప్పు చెప్పు. అయ్యో పా, ఇప్పుడు చెప్పమ్మా. అమ్మా ఇప్పుడు రాకేష్ మాస్టర్ వల్ల నీకు బ్యాడ్ నేమ్ వస్తుంది కదా, దానికి నువ్వేం సమాధానం చెప్తావు?
బ్యాడ్ నేమ్ ఎందుకు వస్తుంది నా వల్ల?
కాదమ్మా, ఇప్పుడు వెళ్ళి నువ్వు ఆయన పూజ చేస్తున్నావా, దండం పెట్టుకుంటున్నావా? ఉం? నిజమేనా?
మీరు అన్ని ఫ్రూట్స్ అన్నీ తెస్తే నేను ఇలా దండం పెడతా. పెట్టాక నా రాకేష్ మాస్టర్ తినండి అంటాను, నైవేద్యం సమర్పయామి అంటాను, తర్వాత అన్నీ నేను తింటాను.
తర్వాత మేము దెంగ తింటాం.
మేము తింటాం.
మేము దెంగ తింటాం తర్వాత పూజకు పెట్టి.
అలాగే అవును, మరి దేవుడు పెట్టినవన్నీ మీరు తింటలేదు ఇంటి దగ్గర, అలాగే ఈ దేవుడి కింద భావించి అన్నీ మేము తింటున్నాం. అయ్య బాబు, ఒంటి గంట అయిపోయింది, నాకు ఫుడ్ పెట్టలేదు.
ఎక్కడ నువ్వు కెమెరా పెట్టలేదు ఇది.
అలా ఉంటాయి బ్రహ్మానంద శిష్యులు.
ఇప్పుడు కట్ చేస్తాం.
ఇంకా పొదంతా
పద ఇంక బా.
జై పద.
బండ్లో పెట్టినావా?
కాయలు తీసుకో,
ఓయ్ కాయలు తీసుకుంటున్నావంటే నువ్వు తీసుకురా.
తీసుకో పోదాం. నువ్వు సగం దూరం, నేను సగం దూరం.
తెచ్చినాను
ఓకే
పోదాంపా మరి,
భోజనానికి వస్తాం
నడు మరిలే,
నడు
కదా. ఆడికి పోదాం, ఆడికి పోదాం. ఇంకా
ఆడికే పోదాం.
కాలువకే పోదాం, నీళ్ళ కాడికి.
అక్కడికి. ఇగో ఎన్ని చీర మార్చేయాలమ్మా.
తింటదంట, అన్నం తింటదంట ముందు.
అక్కడే ఇప్పుడు ఫుడ్ ఇప్పుడు నేను తింటే
ఫుడ్ ఫుడ్ పెట్టి ఒకటైతుంది.
అక్కడికి వెళ్ళిపోదాం,
ముందు ఫుడ్ తిని పోదాంపా.
టాబ్లెట్లు మధ్యాహ్నం టాబ్లెట్లు వేసుకున్నావా?
అక్కడికి వెళ్ళిపోదాం.
ఫుడ్ కట్టించుకొని పోదామా?
తిన్నాకని.
ఎట్లా?
నడు తినేసి పోదాం.
నీ నీ
నువ్వు ఆమెకు బాక్స్ ఇచ్చినావా?
ఆమె టాబ్లెట్లు వేసుకునేది ఉంది.
వాళ్ళకి అన్నం తెచ్చిన, టమాటా ఉల్లిగడ్డ కర్ర తెచ్చిన,
ఓకే ఓకే అమ్మా, ఓకే ఓకే తండ్రి.
ఈమెకి మరి
మూడు మూడు రొట్టెలు తెచ్చిన.
చాలు
లే
మనకి ఏమన్నా తెచ్చుకుందాంపా.
చాలమ్మా.
లే ఇంగలే దా.
మనం మనకు మూడు పార్సల్ తెచ్చుకుందామా?
అక్కడ తినేద్దాం లేడీ ఇంటి దగ్గర.
లేడింటి దగ్గర అది ఆ చీరలు తిందాంపా.
ఎక్కడ?
తినిపోదామా? తినిపోదాంలే,
అదే అక్కడ చైరు ఉన్నది కదా బక్కమ్మ దగ్గర.
తిని నిమ్మలంగా పోదాంపా.
పద.
ఇగో మళ్ళీ వీడియోలో అన్నం పెట్టట్లేదని బ్యాడ్గా తీసేస్తున్నాను.